마태복음 우리 십오 장
రండి మత్తయి పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం వద్దకు మళ్ళుదాం.
칠 절의 말씀 보시면 외식하들아 이사야가 너희에게 대하여 잘 예언하였느니라.
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురుగాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
일러서되 이 백성이 입술로는 나를 존경하되 마음은 내게서 멀리.
మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచువారు. దేవుడు వారి ఆరాధనను ఎలా పరిగణిస్తారు?
뭘 가르친다고요?
నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
사람의 계명으로 교훈을 삼아 가르치니 나를 어떻게 경배한다고요?
వారి బోధనలు ఏమిటి? వారు దేవుణ్ణి విశ్వసిస్తున్నారు, కాని వారి ఆరాధన వ్యర్థమని యేసు చెప్పారు.
하나님을 믿되 헛되이 이천 년 전에 이 땅에 오셔서 친히 말씀해 놓으신 이야기입니다.
రెండు వేలు సంవత్సరాల క్రితం దేవుడు ఈ భూమిపైకి వచ్చినప్పుడు నేరుగా ఇలా చెప్పారు, మీరు మానవులు కల్పించిన పద్ధతులను వెంబడిస్తున్నారు కాబట్టి మీ విశ్వాసము మిమ్మల్ని పరలోక రాజ్యమునకు నడిపించలేదు.
사람의 계명으로 가르침을 받고 있으니 너희의 그 신앙은 천국 갈 수 있는 올바른 신앙이 아니고 전부 헛된 신앙이다 주고 있습니다.
మీ విశ్వాసమంతా వ్యర్థమే అని చెప్పెను. దీని గురించి యేసు వారిని మేల్కొల్పారు.
반면 여러분과 저는 이 땅에 친히 오신 그리스도 안상님 새 예루살렘 하늘 어머니를 영접하고 있으니 찬란한 미래가
ఏమైనా మీరు మరియు నేను క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని మరియు ఈ భూమిపైకి దిగివచ్చిన మన పరలోక తల్లి నూతన యెరూషలేమును పొందుకున్నాము. కాబట్టి మన భవిష్యత్తు ప్రకాశవంతంగా మరియు మహిమకరంగా లేదా? మనం దేవుని నుండి నేరుగా నేర్చుకున్నదంతయు జీవపు మార్గము.
하나님께로부터 직접 배운 그 모든 길들은 전부 사는 길입니다. 네, 공동번역을 통해 이사야 이 장 말씀 미가서 사 장과 동일한 예언을 그대로 표현하고 있습니다.
ఇది యెషయా రెండులో నమోదు చేయబడింది. మీకా నాలుగులో కూడా వ్రాయబడిన అదే ప్రవచనాన్ని మనం చూడవచ్చు. ఇది దేవుడు మనకు తన మార్గములను బోధించును, తద్వారా మనం ఆయన మార్గములలో నడుచుకుందుము అని సెలవిస్తుంది.
사는 길을 그에게서 알아가지고 그렇다면 어떤 사는 길을 하나님께서 열어놓으셨는가 하면 하나님의 계명을 이천 년 가까운 세월 동안에 지키지 못하고 있던 사람들에게 새 언약의 유월절을 주시고 새 언약의 안식일을 주시고 하나님의 모든 율례와 규례와 법도를 전부 주시면서 우리 자녀들에게 고스란히 가르침을 주셨습니다.
అయితే దేవుడు మన కొరకు తెరిచిన జీవపు మార్గము ఏమిటి? దాదాపు రెండు వేలు సంవత్సరాలుగా దేవుని ఆజ్ఞలను గైకొనలేకపోయిన వారి కొరకు దేవుడు క్రొత్త నిబంధన యొక్క పస్కాను మరియు క్రొత్త నిబంధన యొక్క విశ్రాంతి దినమును ఇచ్చారు. దేవుడు అన్ని నియమాలను మరియు కట్టడలను పునరుద్ధరించారు మరియు వాటిని తన పిల్లలకు బోధించారు.
우리는 그 가르침을 지키고 살아야 됩니다.
ఆయన బోధనలన్నిటినీ మనకు ఇవ్వబడినట్లుగానే మనం పాటించవలెను. మత్తయి పదిహేనవ అధ్యాయం ప్రకారం దేవుని ఆజ్ఞలు గైకొనేవారికి మరియు మనుష్యుల నియమాలను గైకొనేవారికి మధ్యన గొప్ప తేడా ఉన్నది.
이런 하나님의 계명을 지키는 자들과 마태복음 십오 장에 등장하는 사람의 계명을 지키는 사람들 이 사이에는 엄청난 거리가 있습니다. 천국으로
దేవుడు వారి మధ్యన భేదమెంచును, పరలోకం వెళ్ళగలిగే వారిని మరియు పరలోకం వెళ్ళలేని వారిని.
갈 수 없는 이 불쌍한 이 무리들로 하나님께서는 나눠놓고 계십니다. 오늘날 모래와 같은 많은 교회가 이 지상에
సముద్ర తీరమున ఇసుక వలె ఈ భూమిపై అసంఖ్యాకమైన సంఘాలు ఉన్నాయి.
그 많은 교회들 행하고 있는 예배나 종교 들을 바라보게 되면 하나님께로부터 오는 것이 없습니다.
అయినప్పటికీ మీరు వారి ఆరాధన విధానాలు మరియు మతపరమైన పద్ధతులన్నిటినీ చూసినప్పుడు వాటిలో ఏదీ దేవుని నుండి వచ్చినది కాదు.
전부 사람에 의해서 만들어진 어떤 계명들입니다.
బదులుగా అవన్నీ మానవులు కల్పించిన పద్ధతులు.
크리스마스, 또 일요일 예배, 이건 이미 여러분들이 다 잘 아시는 바처럼 로마의 신이었던 태양신을 숭배하는 규례들이었습니다.
మీకు ముందే బాగా తెలిసినట్లుగా క్రిస్మస్ మరియు ఆదివారపు ఆరాధన అనేవి రోమియులు ఆరాధించిన సూర్య దేవుడి ఆరాధన నుండి ఉద్భవించిన పద్ధతులు.
그래서 이런 것을 가지고는 결단코 하늘에서 범죄하고 세상으로 쫓겨내려온
అలాంటి ఆచారాలను పాటించటం ద్వారా పరలోకమందు పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన మానవాళి ఎన్నటికీ మారుమనస్సు పొందజాలదు.
회개할 수 없는 이와 같은 요소가 될 수가 없는 것입니다.
చాలా ధన్యవాదములు.